కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కిషోర్ అన్న నాయకత్వం. ఇవ్వాలి రైతాంగానికి ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే, ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే. పాల్గొన్న కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమం ముగిసినట్టు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం ఎన్నికల సందర్భంగా అన్ని పంటలకు రైతాంగానికి క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన వెంటనే సన్నధాన్యానికి మాత్రమే క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని ప్రకటించి ఐకేపీ సెంటర్ల ద్వారా రైతుల సన్నధాన్యాన్ని కొని రెండు నెలలైతున్నప్పటికీ కూడా ఇప్పటికి ఇంకా రైతాంగం యొక్క ఖాతాలలో ఐదు వందల రూపాయల బోనస్కు సంబంధించినటువంటి డబ్బులు పడకపోవడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అబద్ధాలతో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం రైతాంగానికి సన్నధాన్యానికి ఇస్తానన్నటువంటి ఐదు వందల రూపాయల బోనస్ను వెంటనే రైతుల ఖాతాల్లో జమ చేయాలి. రెండు నెలలు దాటింది. కాంగ్రెస్ పార్టీ కాంటాలు వేసుకొని మిల్లర్లకు ధాన్యం పంపి అయినా నిర్లక్ష్యంగా రైతుల ఎడల ప్రభుత్వం వ్యవహరిస్తూ ఇంతవరకు కూడా రైతులకు ఇవ్వాల్సినటువంటి బోనస్ పైసలు ఇవ్వలేదు. ఒక బోనస్ పైసలే కాదు, యాసంగి పంట వేసుకున్నారు రైతులు కాలువల్లో నీళ్లు వస్తాయని ఆశపడి, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కాలువల్లో చివరి దాకా నీళ్లు ఇవ్వట్లేదు. ఎకరాల కొద్ది వరి పంట ఇప్పటికే నాశనం అయిపోతా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ పెద్దలు కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఎవరు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితులు లేదు. రైతాంగాన్ని ఏడిపించినటువంటి, రైతాంగానికి కష్టాలు పెట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ రైతాంగం యొక్క ఉసురు తగలక తప్పదు. అందుకే ప్రజలారా, రైతులారా, మహిళలారా, అన్నదమ్ములారా, మీరందరూ గమనించండి. అబద్ధాలతో అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్ని రకాలుగా అన్ని వర్గాల ప్రజలను కష్టపెడతా ఉంది, నష్టపెడతా ఉంది. అందుకే మీరందరూ గమనించి మోసపోయి కాంగ్రెస్కు ఓటేసినటువంటి మీరు మీరు రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఓట్లేసినట్టయితే రానున్నటువంటి నాలుగు సంవత్సరాల కాలంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసి ప్రజలకు రావాల్సినటువంటి, రైతులకు రావాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ చెప్పిన వాగ్దానాలు అమలు చేయించుకోవడానికి మనకు హక్కు ఉంటది. కాబట్టి మీరందరూ గమనించి కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలని తెలియజేస్తూ.